మేము ఈరోజు పత్రికా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందని మేము భావిస్తున్నాం. గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఏం చేయలేదని చెప్తూ కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే అనేక సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుడున్న జగన్ ప్రభుత్వం పదివేలు ఇస్తే మేము పన్నెండు వేలు ఇస్తామని చెప్పి గ్యారంటీ కార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ఆటో మోటార్ రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఆటో మీటర్ ఛార్జీలు పెంచడంలో గత ప్రభుత్వం పెంచలేదని ఈ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు. ఆటో మీటర్ ఛార్జీలు కూడా ఇప్పటివరకు పెరగలేదు. దానికి తోడు ఏదైతే యాక్సిడెంటల్ బీమా ఇన్సూరెన్స్ స్కీమ్ ఉందో, ఐదు లక్షల ప్రమాద బీమా ఉందో దాన్ని పునరుద్ధరించాలని చెప్పి, అదేవిధంగా అక్రమంగా నడుస్తున్న టూ వీలర్లు, ఓలా ఊబర్ రాపిడో ద్వారా జరుగుతున్న టూ వీలర్లు, ఆటో డ్రైవర్లు పొట్టగడుతున్న టూ వీలర్లు నిషేధించాలని చెప్పి, ప్రభుత్వమే ఓలా ఊబర్ రాపిడోలో బదులుగా ఒక యాప్ తీసుకురావాలని చెప్పి తదితర డిమాండ్ల పరిష్కారం కోసం మేము చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని రేపు మూడవ తారీఖు నిర్వహిస్తున్నాం. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించడంలో సానుకూలంగా ఉందని మేము భావించాం. అయినా కూడా వారు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. పేదవారైన ఆటో డ్రైవర్లను విస్మరిస్తున్నారు. ఓట్ల రాజకీయ కోసమే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని మేము భావిస్తున్నాం. ఇప్పటి వరకు పనిచేయలేదు. ఇప్పటి వరకు అడిగితే ఆటో మీటర్ ఛార్జీలు పెంచడంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా లాస్ అవుతుందా? ప్రజలే ఇస్తారు. ఇవాళ అనేకమైన కేంద్రంలో రా రైల్వే ఛార్జీలు పెరిగాయి, రాష్ట్రంలో ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి. మరి ఆటో ఛార్జీలు, పేదవాళ్ళైన ఆటో ఛార్జీలు పెంచడంలో ప్రభుత్వానికి వచ్చిన మే ఇబ్బంది ఏందో తెలపాలని కోరుతున్నాం. ఇవాళ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడంలో ఇబ్బంది ఏందో తెలియజేయాలి. అదేవిధంగా పన్నెండు వేల రూపాయలు మొన్ననే రాష్ట్రంలో మన ధనిక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే జగన్ పదివేలు ఇస్తే వారు పదిహేను వేలు ఇవ్వడం జరిగింది. మనం పన్నెండు వేలు ఇస్తున్నాం, ధనిక రాష్ట్రం ఇప్పటి వరకు ఇవ్వలేదు. మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయిన ఆటో డ్రైవర్లను ఆదుకుంటామని చెప్తూ రెండు సంవత్సరాలుగా కాలయాపన చేస్తున్నారు తప్ప ఇప్పటి వరకు ఆదుకోలేదు. చాలామంది బీద బడ బడుగు బలహీన వర్గాలైన ఆటో డ్రైవర్లు, పేదవారు చాలామంది చనిపోవడం జరిగింది. ఈ స్కీమ్ వలన మేము ఫ్రీ బస్సులు వ్యతిరేకించట్లేదు, కానీ మాకు జరిగిన నష్టాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం పూడ్చవలసిన అవసరం కూడా ఉంది. ఈ డిమాండ్ల పరిష్కారం కోసం ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తుంది కాబట్టి ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడవలసిన అవసరం వచ్చింది. కాబట్టి రేపు చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని మేము విజయవంతం చెప్ప చేయాలని చెప్పి ఆటో డ్రైవర్లకు ఈ సందర్భంగా ఆటో సంఘాల జేఏసీ అన్ని సంఘాలు కలిసి పిలుపునివ్వడం జరుగుతుంది.